మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని పది నిమిషాల సేపు ఉడకబెట్టుకోవాలి. మనకు పులుసుకు తగ్గట్టు ఉల్లిగడ్డలు తీసుకొని స్టవ్ వెలిగించి ఉల్లిగడ్డలను కాల్చుకోవాలి. మంచిగా కాల్చుకోవాలి. మనకు సరిపడా పులుసుకు సరిపడా జీలకర్ర మెంతులు తీసుకొని కొంచెం దూరగా వేయించుకోవాలి. రోట్లో వేసుకొని దీన్ని పొడి చేసుకోవాలి. కాల్చిన ఉల్లిగడ్డను పైన ఇదంతా తీసేయాలి. ఇలా రోట్లో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ అవ్వాలి. ఉల్లిగడ్డ పేస్ట్. కొంచెం చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి పులుసు కోసం.
మనకు కావాల్సిన పదార్థాలు రెడీ. బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు, చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, పది నిమిషాలు మరగబెట్టుకోవాలి. ఇలాగా మరుగుతున్నప్పుడు మనకు సరిపడా కారం వేసుకోవాలి. సరిపడా ఉప్పు. ఇలా మరుగుతున్నప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డల పేస్ట్ వేసుకోవాలి.
జీలకర్ర మెంతి పొడి ఇది. ఇప్పుడు మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. మనం వేసుకుంది ధనియాల పొడి. మనకైతే కాకరకాయ పులుసు రెడీ అయిపోయింది. మీకు కనుక ఇది నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.